నమస్కారం. క్షమాభిక్ష పథకం పార్ట్ 3 సెక్షన్ 128 క్యాపిటల్ ఏ. గత రెండు వీడియోల్లో మనం కొన్ని వివరాలు, దానికి సంబంధించిన clarifications, implementation of the scheme, ఎవరెవరికి వర్తిస్తుంది, ఎలా ట్యాక్సులు పే చేయాలి, ఆల్రెడీ ట్యాక్సులు పే చేస్తుంటే ఇవన్నీ కూడా ఈ స్కీమ్ కిందకు వస్తాయా రావా, ఇట్లాంటి విషయాలన్నీ మనం గత రెండు వీడియోల్లో తెలుసుకున్నాము. ఈ వీడియో కానీ మొదటిసారి చూస్తున్నట్టయితే దయచేసి దీని ముందు చేసిన రెండు వీడియోలు కూడా చూడండి, మీకు పూర్తి క్లారిటీ వస్తుంది. రెండు వీడియోలు చూసిన తర్వాత ఈ వీడియో చూస్తే మీకు సంపూర్ణంగా మొత్తం సిరీస్ అంతా అర్థమవుతుంది. సో పార్ట్ 3లో ఇప్పుడు మనం మరి కొన్ని విశేషాలు తెలుసుకోబోతున్నాం, వివరాలు తెలుసుకోబోతున్నాము. గతంలో చెప్పుకున్నట్టుగా ఈ స్కీమ్ కిందకి మనం రావాలంటే ముందుగా ఉన్న అపీల్స్, రిట్ పిటిషన్స్ అవన్నీ విత్డ్రా చేసుకొని మాత్రమే ఈ స్కీమ్ కిందకి రావాలి. తిరిగి మనకు ట్యాక్స్ చెల్లించిన తర్వాత, అప్లికేషన్ ఫైల్ చేసిన తర్వాత ప్రాపర్ ఆఫీసర్ గారిని రిజెక్ట్ చేసినట్టయితే మళ్ళీ అప్పీల్ వేసుకునే పవర్ ఉంటుంది. ఒకవేళ అప్పీలేట్ అథారిటీ కానీ ఈ స్కీమ్ తాలూకు అప్పీల్ రిజెక్ట్ చేసినట్టయితే దాని ముందు ఫైల్ చేసిన అప్పీల్ ఆటోమేటిక్గా రెస్టోర్ అవుతుందని తెలుసుకున్నాము. ఇప్పుడు సుప్రీంకోర్టులో కానీ పెండింగ్ ఉన్నట్టయితే, స్పెషల్ లీవ్ పిటిషన్ రూపంలో కానీ పెండింగ్ ఉన్నట్టయితే దాని పరిస్థితి ఏంటంటే అది కూడా ఖచ్చితంగా విత్డ్రా చేసి మాత్రమే ఈ స్కీమ్లోకి మనం రావాల్సి ఉంటుంది. కాబట్టి ఈ స్కీమ్కి మనం అప్లికేషన్ ఫైల్ చేసే టైంకి ఎక్కడ ఏ ఇది పెండింగ్ ఉండదు. అప్పీల్ కానివ్వండి, ట్రిబ్యునల్ కానివ్వండి, హైకోర్టు కానివ్వండి, సుప్రీంకోర్టు కానివ్వండి, ఎక్కడ ఎటువంటి పెండింగ్స్ ఉండకూడదు. అన్ని విత్డ్రా చేసుకున్న తర్వాత మాత్రమే మనము దీనికి అప్లికబుల్ అవుతాము. ఇక ఐజిఎస్టి, సెస్ కూడా ఈ స్కీమ్ కిందకు వస్తాయంటే మనకు సెక్షన్ 128 ఏం చెప్తున్నారంటే ఫుల్ పేమెంట్ ఆఫ్ ట్యాక్స్ అంటేనే సిజిఎస్టి, ఎస్జిఎస్టి, ఐజిఎస్టి, సెస్ అన్నీ కట్టిన తర్వాత మాత్రమే మనకు ఫుల్ పేమెంట్ ఆఫ్ ట్యాక్స్ అనేది అప్లికబుల్ అవుతుంది. కాబట్టి ఈ స్కీమ్ కింద ఐజిఎస్టి, సెస్ కూడా కవర్ అవుతాయని చెప్పి మనకు సర్క్యులర్ నెంబర్ 238లో క్లారిఫికేషన్ ఇవ్వడం జరిగింది. తర్వాత ట్రాన్సాక్షనల్ క్రెడిట్కి సంబంధించి ఏదైనా కానీ పొరపాటున అవైల్ చేసుకుంటే, ఇర్రెగ్యులర్గా కానీ ట్రాన్సాక్షనల్ క్రెడిట్ అవైల్ చేసుకుంటే దానికి కూడా అసెస్మెంట్ జరిగి డిమాండ్స్ కానీ ఏదైనట్టయితే ఈ స్కీమ్ కింద వస్తుంటే ఎస్, అటువంటి ట్రాన్సాక్షనల్ క్రెడిట్స్ కూడా, ఇర్రెగ్యులర్ అవైల్ ట్రాన్సాక్షనల్ క్రెడిట్స్ కూడా మనం ఈ స్కీమ్ కిందకి తీసుకొని వచ్చి ట్యాక్స్ చెల్లించినట్టయితే వడ్డీ పెనాల్టీ నుంచి మనకు మినహాయింపు వస్తుంది. ఇక లేట్ ఫీజులు, ఈ రిడెంప్షన్ ఫైన్లు ఇట్లాంటివన్నీ కూడా దీని కింద కవర్ అవుతాయంటే అటువంటి లేట్ ఫీజులు ఏవి కవర్ కావు. లేట్ ఫీ సపరేట్గా ఉంటుంది, అది కట్టి తీరాల్సిందే. ఓన్లీ సెక్షన్ 73 కింద కట్టిన ట్యాక్స్లు మాత్రమే దీని కింద మనకు అప్లై అవుతాయి. మరి ఇప్పుడు నేను ట్యాక్స్ కట్టాలి, నాకు ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ ఉంది, దీంట్లో నేను చెల్లించుకోవచ్చు అంటే yes, you are eligible to Set off from the electronic credit ledger. మీకున్న ఆల్రెడీ అందుబాటులో ఉన్న ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్లోంచి మీరు దీన్ని వాడుకోవచ్చు. కానీ రివర్స్ ఛార్జ్ మెకానిజం కేసుల్లో మాత్రం ట్యాక్స్ మాత్రమే క్యాష్గా మాత్రమే చెల్లించాలి. మిగతా అన్ని కేసులు మీరు ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ నుంచి మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు. ఎరోనియస్ రీఫండ్ తాలూకు ఫర్దర్ క్లారిఫికేషన్ ఏమిస్తున్నారంటే, క్యాష్ లెడ్జర్లో కానీ మీకు కానీ డబ్బులు వచ్చినట్టయితే మళ్ళీ ఖచ్చితంగా మీరు క్యాష్ లెడ్జర్ ద్వారా మాత్రమే తిరిగి చెల్లించాలని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ చాలా important. Further, where the amount has to be paid for demand of erroneous refund, the demand in respect of erroneous refund paid in cash is required to be paid only debiting the cash ledger and not through credit ledger. So cash ద్వారా వచ్చింటే మళ్ళీ క్యాష్ ద్వారా మాత్రమే చెల్లించాలి. ఇక కస్టమ్స్ వీటికి సంబంధించి ఏదైనా అప్లై అవుతాయంటే మాత్రం whether the benefit of waiver under section 128A be availed for import IGST payable under the Customs Act 1962 అంటే దాని కింద ఈ స్కీమ్ కింద ఇది రాదు. ఇక అతి ముఖ్యమైనది, చాలా ఇంపార్టెంట్ అయింది, మనకు అసెస్మెంట్ జరిగేటప్పుడు 16(4) గత వీడియోలో నేను సపరేట్గా ఒక వీడియో చేస్తున్నాను. సెక్షన్ 16 సబ్ సెక్షన్ 4 అంటే belated claim of ITC due date తర్వాత మనం కానీ ఐటీసీ క్లెయిమ్ చేసినట్టయితే అటువంటి డిమాండ్స్ని కూడా ఇప్పుడు ఈ సెక్షన్ 73 ఆర్డర్లో కానీ తీసుకొచ్చినట్టయితే తిరిగి ఇది కూడా చెల్లించాలా అనేది ఇప్పుడు చాలా ఇంపార్టెంట్. దీనికి సంబంధించి ఏం చెప్తున్నా అంటే సెక్షన్ 74 సెక్షన్ 16(4) సంబంధించి నోటిఫికేషన్ నెంబర్ 22 సపరేట్గా దాని ట్రీట్మెంట్ అదంతా ఇచ్చేస్తున్నారు. 8/10/2024లో నోటిఫికేషన్ నెంబర్ 22 ద్వారా section 16 sub section 4 belated claim of IT సంబంధించి ఏమున్నాయో అవన్నీ చెప్పేస్తున్నారు. దానికి ఎలా అప్లికేషన్ ఫైల్ చేయాలనేది అంతా ఉంది. నేను గత వీడియోలో కూడా చేస్తున్నాను, నా వీడియో కూడా చూడండి. సో ఇప్పుడు total 73 demand minus 16(4) demand మినహాయిచ్చేసి balance మాత్రమే మీరు చెల్లించాలి. కాబట్టి ఉన్న టోటల్ డిమాండ్ ఒక 100 రూపాయలు ఉంది, దాంట్లో ఒక 20 రూపాయలు 16(4) అంటే ఇన్పుట్ ట్యాక్స్ రేట్ క్లెయిమ్ లేటుగా చేసిన సందర్భాల్లో ఆ డిమాండ్ని కూడా తీసుకొని వచ్చి పెట్టినట్టయితే ఈ 100 రూపాయల నుంచి 20 రూపాయలు మినహాయించుకొని 80 రూపాయలు మాత్రమే మీరు ఇప్పుడు చెల్లించాలి. ఈ 20 రూపాయలు ఎలా చేయాలనేది సపరేట్గా మనకు ట్రీట్మెంట్ ఇచ్చున్నారు కాబట్టి నోటిఫికేషన్ నెంబర్ 22/2024 సెంట్రల్ ట్యాక్స్ తేదీ 8/10/2024 వీటిలో క్లియర్గా ఉంది. కాబట్టి ఇప్పుడు 128Aకి సంబంధించి ఆల్మోస్ట్ అన్ని వివరాలని ఈ మూడు వీడియోల్లో కవర్ చేయడం జరిగింది. ఇంకా ఏదైనా కానీ నేను మిస్ అయినట్టయితే నాకు కామెంట్ బాక్స్ రూపంలో తెలియజేస్తే దాన్ని కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను నాకు నచ్చిన భాషలో. కాబట్టి దయచేసి మూడు వీడియోలు చూడండి, మీరు ఒక అవగాహన తెచ్చుకొని 17-18, 18-19, 19-20 ఆర్థిక సంవత్సరాలకు సంబంధించి సెక్షన్ 73 కింద ట్యాక్సులు చెల్లించినట్టయితే 31/3/2025 లోపు తర్వాత అప్లికేషన్ దాఖలు చేసుకున్నట్టయితే మీకు ఇంట్రెస్ట్ పెనాల్టీ నుంచి పూర్తి మినహాయింపు వస్తుంది. ఈ మూడు వీడియోలు విని అర్థం చేసుకొని దీంట్లో ఉన్న కంటెంట్ అంతా సెక్షను ఇందా చెప్పిన సర్క్యులర్స్ మీరు కూడా ఒకసారి చదివి అర్థం చేసుకొని మీ క్లయింట్స్ అందరికీ సలహాలు ఇస్తారని చెప్పి కోరుకుంటూ నా వీడియోలు ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కూడా చేయండి. నమస్కారం. మరొక వీడియోలో మరొక ఇంపార్టెంట్ సబ్జెక్టు మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తున్నాం. అంతవరకు సెలవు. నమస్తే.